బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారంనకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. ఈరోజు పద్నాలుగు వందల ఐదు లైవ్ ఎపిసోడ్లో అనంత్ భాయ్ ద్వారా మనము ఒక అద్భుతమైనటువంటి టాపిక్ ద్వారా మనము విషయాన్ని తెలుసుకుందాం. అదేంటి అని మీరు కూడా ఎదురు చూస్తూ ఉన్నారా? దీని గురించి ఇప్పటి వరకు కూడా మాట్లాడలేదు అని అంటున్నారు అన్నయ్య. ఈశ్వరుడు ఎందుకు దాక్కుని ఉంటారు, దీని గురించి చెప్పండి అని చాలామంది అడిగారు. ఎందుకు ఈశ్వరుడు అందరికీ కనపడడు, ప్రకటితం ఎందుకు కాడు, ఈశ్వరుడు ఇది ఎందుకు చేయలేడు, ఇలా ఎందుకు చేయలేడు అని అడుగుతూ ఉన్నారు చాలామంది. నేను కూడా ఇది అర్థం మీ చే మీకు అర్థం చేయించడానికి ప్రయత్నం చేస్తాను. ఈశ్వరుడు ఎందుకు దాక్కున్నాడు? కరెక్టే, ధ్యాసగా ధ్యానంలో కూడా మీరు ఉంటే మీకు అర్థమవుతుంది. ఈ వీడియోని కూడా మీరు ధ్యాసగా చూడండి. ఇప్పుడైతే చాలామంది అంటూ ఉన్నారు, బాపూజీ కూడా ఎందుకు కనపడటం లేదు, ఎందుకు పిల్లల్ని కలవటానికి రావటం లేదు, ఈశ్వరుడైతే సర్వత్రా ఉన్నాడు, అన్ని చోట్ల ఈశ్వరుడు ఉంటారు అని అంటారు కదా. కణకణంలో పరమాత్మ మరి ఇమిడి ఉన్నాడు అంటే సర్వవ్యాపి కింద ప్రతి కణంలో ప్రతి అందరిలో కూడా పరమాత్మ ఉన్నాడు అని చెప్తారు. అయితే మన చైతన్యం పైన మాయ అజ్ఞానపు అహంకారం పరద ఉన్నప్పుడు మరి ఎలా కనపడతాడు ఈశ్వరుడు? ఎప్పుడైతే మీ మనసు శాంతంగా ఉంటుందో, ఆలోచన స్థిరంగా ఉంటాయో, అప్పుడు ఈశ్వరుడు యొక్క ప్రకాశము లోపల కనపడుతూ ఉంటుంది, మెరుపుగా కనపడుతుంది. మనసు శాంతంగా ఉన్నప్పుడు ఆలోచన స్థిరంగా ఉంటుందన్నమాట. ఈశ్వరుడు అదే ప్రకాశము, మన లోపల ఉన్నటువంటి ఆత్మ యొక్క ప్రకాశము. అనుభవంతో ఇది తెలుసుకోవాలి, అనుభవంతో గ్రహించాలి, చూపించాలి. ఈ విధంగా మీరు అర్థం చేసుకోండి, అనుభవం చేసుకోండి. ఈశ్వరుణ్ణి అనుభవం పొందాలి అనుకున్నప్పుడే అనుభూతిలోకి వస్తారు. దర్శనం ఎందుకు ఇవ్వటం లేదు? ఆయన రూపము లేక ఆకారము లేదా ఆయనకి అని చాలామంది డౌట్ వస్తూ ఉంటుంది. ఆయన మన కంటికి కనపడడు, ఎందుకంటే ఆయనకు ఆకారం లేదనుకుంటారు, రూపం లేదనుకుంటారు. కానీ ఆయన ప్రకాశ స్వరూపం, శుద్ధ పరమ చైతన్యం. ఈ యొక్క విషయాన్ని ఆలోచించండి. కళ్ళతోటి చూడటానికి ఇది అర్థం చేసుకోవాలి. దాగి ఉన్నటువంటి ఉద్దేశం మీకు అర్థమవుతుందా? ఆత్మ ఏదైతే వెతుకుతూ ఉన్నారో ఈశ్వరుడు ఎదురుగా ఉన్నప్పటికీ కూడా మీ మీకు మాయ పొరలు కమ్మి ఉంటే అర్థం కాదు. ఏదైనా సరే సాధన, ప్రేమ మరియు శ్రద్ధ ఉన్నట్లయితే తప్పకుండా మీకు భగవంతుడు కనపడతాడు కదా. ఇది పరమ సత్యం. ఈశ్వరుడు మీ ఎదురుగా ఉన్నారు. మరి ఎందుకు వెతుకుతూ ఉన్నాం మనం? ఎదురుగా ఉన్నా మనలో ఉన్నా ఎందుకు వెతుకుతున్నాము అంటే మనలో ఉన్న పరమాత్మని మనం చూడలేకపోతున్నాం. రాళ్లల్లో ఉన్నాడు, రప్పల్లో ఉన్నాడు, విగ్రహంలో ఉన్నాడు, చెట్టులో ఉన్నాడు, పుట్టలో ఉన్నాడు, జంతువుల్లో ఉన్నాడు అని అనుకుంటూ అన్ని చోట్ల వెతుకుతూ కొండ కోణంలోకి వెళ్ళిపోతూ ఉన్నారు. భగవంతుడికి కూడా తెలుసంట, వీళ్ళు కలియుగంలోకి వచ్చేటప్పటికి మానవులు మానవ జన్మ ఎత్తిన తర్వాత కూడా మాయ పొరలు ఉన్న కారణం వల్ల తనలోకి లోపలికి పోలేరు. లోపలికి వెళితే తన లోపల ఉన్న ఈశ్వరుడు కనపడతాడు. అది వెళ్ళలేరని ఎక్కడా ఉండకుండా మానవుడు లోపలే అంతర్గతంగా పరమాత్మకు స్థానం ఉంది అని నివసించి అక్కడే ఉంటున్నాడు ఆయన. అది తెలుసుకోక మరి పరమాత్మ ఎక్కడో ఉన్నాడు అని పరుగులు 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 పెడుతూ ఉన్నారు మానవుడు. ఈశ్వరుడు ఎదురుగా వచ్చాడు. వెతుకులాట, సాధన, ప్రేమ, శ్రద్ధ ఇది కూడా తప్పనిసరి కదా. ఇది పరమ సత్యం. ఈశ్వరుడు మరి ఎదురుగా ఉన్నా వెతుకటం ఎందుకు అనుకుంటూ ఉన్నారు చాలామంది. లోపలికి వెళ్తేనే కదా దొరికేది ఈశ్వరుడు, అప్పుడే కదా మీ సాధన ద్వారా మీరు గుర్తించేది, అప్పుడే మీ యొక్క శోధన ఖతమైపోతుంది. అందుకని ఇది చేయటం లేదు మనుషులు. బా భగవంతుడు కూడా ఇది సురక్షణ స్థానంగా ఉంది. బయట వెతుకుతారు, లోపల వెతకరు అని. అందుకనే లోపల లోపలికి పోండి, లోపల లోపలికి పోండి అని ఈరోజు సాధకులు, యోగులు పురుషార్థం చేయమని చెప్తూనే ఉన్నారు. ఇవన్నీ కూడా వెతకటం అనేటువంటి మాధ్యమం ఆత్మ పరికృత పరిష్కృతగా అవుతూ ఉంటుంది. పరిపక్వం అయ్యే కొద్దీ అంతిమంలో దానిలోనే విలీనం అయిపోవటం జరుగుతూ ఉంది. ఇది చాలా గొప్ప విషయం, మీకు కూడా అర్థమవుతుంది చూస్తే. చూసేటువంటి వాళ్ళకు కూడా ఒకటే విషయం అర్థం చేసుకోవాలి, ఈశ్వరుడు యొక్క పరిశోధన అనేది కావాలి. అదే ఆయన యొక్క అంశ పరమాత్మని యొక్క అంశ మన లోపల ఉన్నది. ఎప్పుడైతే మరి ఆ యొక్క అంశను గుర్తిస్తామో, మీరు ఆత్మగా పరమాత్మని అంశగా భావించి పరమాత్మ శక్తి నా లోపల ఉంది, శివోహం అహం బ్రహ్మస్మి అనుకొని సర్వోహం అని ఎప్పుడైతే అనుకుంటారో అప్పుడే మీరు తెలుసుకోగలుగుతారు. నేను అనే మాట ఎప్పుడైతే మీకు తొలగిపోతుందో అప్పుడు ఈశ్వరుడు ప్రకటితమవుతారు. అంటే ఏంటి? నేను, నాది, దేహము, దేహ సంబంధికులు, ప్రపంచము, పదార్థాలు, వీటన్నిటికీ వెనకాల మనసు పోతూ ఉంటే ఇంక ఎప్పుడు ఈశ్వరుణ్ణి చూడగలుగుతారు? నేను అనేదాన్ని సమాప్తం చేసినప్పుడే ఈశ్వరుడు ప్రకటితమవుతారు. అందుకే చెప్తూ ఉంటారు, ఏదైతే స్వయంని మీరు తెలుసుకుంటారో అప్పుడు మీరు భగవంతుణ్ణి పొందగలుగుతారు. ఇది చాలా గొప్ప విషయము. ఎప్పటి వరకైతే మిమ్మల్ని మీరు మీరు తెలుసుకోలేరో ఈశ్వరుని కూడా మీరు పొందలేరు, అర్థము చేసుకోలేరు. ఆత్మ జ్ఞానము, బ్రహ్మ జ్ఞానము యొక్క విషయాన్ని మీరు పొందినప్పుడే ఈశ్వరుణ్ణి తెలుసుకోగలుగుతారు. అందుకనే ఇది చాలా తప్పనిసరి. మనము ఈశ్వరుణ్ణి ఫస్టే కలిగే ఉన్నాము. మనం మనల్ని గురించి మనం తెలుసుకున్నప్పుడే ఈశ్వరుణ్ణి పొందగలుగుతాము. మిమ్మల్ని మీరు వెతుక్కోండి, నేనెవరు, ఎక్కడి నుండి వచ్చాను, ఏం చెయ్యాలి, ఎందుకు వచ్చాను భూమి మీదకి, ఇక్కడ మృత్యు లోకంలో ఎందుకు ఇరుక్కుపోయాను, ఎలాంటి సమయం నడుస్తూ ఉంది, ఎంత సమయం నుండి నేను ఇక్కడ ఉన్నాను, ఈ మృత్యులోకమేనా నా జీవితం? ఎంతవరకైతే మనము ఈ యొక్క పరిశోధన ఆత్మ జ్ఞానం నుండి వేరైపోయాము, ఇదే అజ్ఞానంలో పెరిగిపోయిన కారణం వల్ల, అజ్ఞానం పెరిగిపోయిన కారణం వల్ల ఆత్మజ్ఞానం లోపిస్తూ ఉంటుంది. అప్పుడే మనకు ఈశ్వరుడు కనపడ్డు. మనము ఆత్మ జ్ఞానాన్ని ముందుకు తీసుకుని వెళ్ళినప్పుడే బ్రహ్మ జ్ఞానము లభిస్తున్నప్పుడు ఈశ్వరుడు మీ ఎదురుగా డెఫినెట్గా ప్రత్యక్షం అవుతారు. ఈశ్వరుడు దాక్కొని లేడు, ప్రతి చోటా ఉన్నాడు అని అంటారు. మనకు తమ యొక్క దృష్టిని ఓపెన్ చేయించాలి. ఎప్పుడైతే మనసు శుద్ధమవుతూ ఉంటుందో, నిశ్చలమవుతూ ఉంటుందో, ప్రేమమయం అవుతుందో ఈశ్వరుడు స్వయంగా ప్రకటితమవుతాడు అంతర్యామి స్వరూపంలో. అప్పుడు మనము అంటాము, తప్పకుండా ఇది అర్థం చేసుకోవాలి, ఇంపార్టెంట్ పార్ట్ అని నాకు ఇప్పుడు ఈ సమయంలో అందింది అని. ఎందుకంటే వేదాలు, ఉపనిషత్తులు, పురాణాలు, రామాయణ, మహాభారతం, గీత, ఈశ్వరుడు దాక్కుని ఉన్నాడు అనే గురించే చెప్తూ ఉన్నారు. అందుకని అలాగే అనుకుంటూ ఉన్నారు. కానీ ఎప్పుడైతే మరి మీకు కొత్తగా అర్థమవుతుందో అప్పుడు పరిశోధన చేస్తూ ఉంటారు. మీరు రాసుకోండి ఈ లెక్క అనుసారంగా. ఈశ్వరుడు ఒకవేళ దాగి ఉంటే ఎందుకు దాక్కున్నాడు, ఈశ్వరుడు ఎందుకు ప్రత్యక్షం కావటం లేదు అనుకున్నప్పుడు మీకు దానికి ప్రశ్న సమాధానం లభిస్తుంది. నాకు కూడా కామెంట్లో తప్పకుండా రాశారు చాలామంది. మీరు కూడా ప్రశ్నకు సమాధానం చూడండి. అందుకనే వేదాల్లో ఒక దృష్టికోణం ఏమున్నది, ఈశ్వరుడు సర్వవ్యాపకుడు, కానీ అగోచరం అని రాశారు. అగోచరం అంటే కనిపించడు అని. అంటే ఈశ్వరుడు సర్వవ్యాపకంగా ఉన్నప్పుడు, అన్ని చోట్ల ఉన్నప్పుడు అగోచరం ఎట్లా అవుతాడు? ఉంటూ కూడా కనిపించటం లేదా? దీని గురించి ఋగ్వేదంలో కూడా చెప్పడం జరిగింది. ఏం చెప్పారు ఋగ్వేదంలో? పరమాత్మ ప్రాణులందరిలో దాక్కుని ఉన్నాడు అని. ఎందుకని అంటే ఇది ఏది కూడా ఎందుకని ప్రశ్న లేదు, అన్నీ కూడా తయారైనవే. పవరు ఆయన యొక్క శక్తి తోటే మనమందరం తయారయ్యాం, అన్నీ కూడా తయారైనవి. అంటే ఆ శక్తి ఎక్కడైతే ఉందో అక్కడ పరమాత్మ ఉన్నట్లు అదే వేదాలు చెప్తున్నాయి. ఈశ్వరుడు ప్రతి కణంలో వ్యాప్తమై ఉన్నాడు అని. ఎవ్రీ is energy అంటే ప్రతి చోట ఎనర్జీ ఉంది, అందరిలో ఎనర్జీ ఉంది అని. కానీ ఇంద్రియాలతోటి అది చూడలేము. అంటే ఈ చర్మ చక్షులతోటి, దేహాభిమానం యొక్క బుద్ధితోటి, దేహాభిమానం యొక్క సంస్కారంతో మనం చూడలేము. తమ యొక్క బుద్ధి మరియు హృదయమును శుద్ధం చేసుకుంటే అప్పుడు అనుభవం పొందగలుగుతూ ఉంటాం. ఈ విషయాన్ని తెలుసుకోవాలి, పరమ సత్యాన్ని గ్రహించాలి. ఇంతగా మస్తు విషయము ఇక్కడ మనకు వేదాల్లో చెప్తూనే ఉన్నారు. తమ బుద్ధి మరియు హృదయంలో ఏదైతే శుద్ధత్వం ఉన్నదో అదే మనకు అనుభవాన్ని కలిగిస్తూ ఉంటుంది. ఉపనిషత్తుల యొక్క దృష్టికోణంతో ఆత్మయే ఈశ్వరుడి యొక్క నివాసము, ఆత్మలోనే ఈశ్వరుడి యొక్క నివాసం ఉన్నది అని. అంటే ఏంటి? ఆత్మాసో పరమాత్మ అనేసారు, ఆత్మే పరమాత్మ అంటున్నారు. అందుకనే శివోహం అహం బ్రహ్మస్మి ఆ సర్వోహం, నేనే పరమాత్మను నేనే పరమాత్మను అని చెప్పేసుకున్నారు. పరమాత్మ ఆత్మలో ఉన్నారన్నాడు కానీ ఆత్మే పరమాత్మ అనలేదు కదా ఉపనిషత్తుల్లో కూడా. అంటే ఏంటి? పరమాత్మ యొక్క అంశ ఆత్మలో ఉంది అని. ఇప్పుడు చూడండి, తండ్రి పిల్లలు ఒకే రకంగా ఉంటారు. తండ్రి యొక్క అంశ స్థూలంగా బిడ్డలో ఉంటుంది ఊర్జా రూపంలో, డిఎన్ఏలో. అందుకనేగా డిఎన్ఏ టెస్ట్ చేస్తే ఎవరు బిడ్డో ఎవరో ఎవరు అంశో తెలిసిపోతుంది అని సైన్స్ ఆ స్థానం వరకు అక్కడ వరకు చేరుకున్నదన్నమాట. అందుకనే ఆత్మలోనే ఈశ్వరుడు యొక్క నివాసం ఉంది అని చెప్పారు. పూర్తిగా ఆ విషయాన్ని గ్రహించండి. అయాం ఆత్మ బ్రహ్మ, యహి ఆత్మ బ్రహ్మ. వేదాల్లో కూడా చెప్పారు ఇంకొక మహావాక్యం, అహం బ్రహ్మస్మి. మరలా రెండోది కూడా ఉంది, అయాం ఆత్మ అంటే నేను ఆత్మని, ఇదే ఆత్మ బ్రహ్మ స్వరూపము అని. ఉపనిషత్తుల యొక్క దృష్టికోణంతో ఆత్మలోనే ఈశ్వరుడి యొక్క నివాసం ఉన్నది అని అంటే కఠోపనిషత్తులో ఏం చెప్పారు? ఒక శ్లోకం ఉన్నది, దాని యొక్క అర్థం ఏంటి అంటే యా ఆత్మ నాతో వాణి బుద్ధి ఔరు అధ్యయన్ సే ప్రాప్త హోతా హై. ఈ ఆత్మ అనేది వాక్కుతోటి కానీ బుద్ధితోటి కానీ అధ్యయనంతో ప్రాప్తి కలగదు. ఆత్మ ఎలా లభిస్తుంది? కేవలం కేవలం పరమాత్మ స్మృతితోటే కలుగుతుంది. ఈశ్వరుడు స్వయంగా ఎన్నుకోవాలి. మనము ఎంత మస్తుగా ఉంటామో అంత విషయం అర్థమవుతుంది. ఆత్మ అనేది వాణి కాదు, బుద్ధిలు కాదు, అధ్యయనంతో కాదు, ఆత్మ అధ్య సాధనతోటి ఆత్మ స్మృతితోటి లభిస్తూ ఉంటుంది. కేవలం ఎవరికి లభిస్తారు అంటే ఎవరినైతే ఈశ్వరుడు స్వయం ఎన్నుకున్నాడో వారికే ఆ ఈశ్వరుడు లభ్యమవుతాడు. ఇక్కడ చూడండి, బుద్ధి మాన్ బుద్ధి కతే అంటే భగవంతుడిని ఏమంటారు? సబ్కో సన్మతి దే భగవాన్, బుద్ధివంతులకు కూడా బుద్ధి ఇచ్చేవాడు ఆయన మహాన్ బుద్ధివంతుడు అని. అంటే ఏంటి? వారికి ఈశ్వరుడు మరి తెలివితేటలు కలిగిన వాళ్ళం, బుద్ధి కలిగిన వాళ్ళం, మహావిజ్ఞానులం, మహాపరమ జ్ఞానులం అనుకునే వాళ్ళకి ఈశ్వరుడు లభించడు. ఎవరైతే మరి మేల్కుంటారో వారికే పరమాత్మ లభిస్తాడు. ఇక్కడ ఒక తర్కం ఉన్నదన్నమాట. తమనే ఎవరైతే పరమాత్మ బిడ్డగా భావిస్తారో ఆయనే పరమాత్మయే ఆ బిడ్డల్ని మేల్కొల్పుతాడు. అదే అమృత తుల్యమైన మరి ఆ విషయం అన్నమాట. ఎవరి లోపలైతే అమృతం దాగి ఉందో, అమరత్వం దాగి ఉందో, ఆత్మతత్వం దాగి ఉందో వాళ్ళే మేల్కొంటారు, వాళ్ళనే లేపుతాడు. ఇదే క్వశ్చన్ వస్తుంది కదా, అందరినీ ఎందుకు ఈశ్వరుడు ఈ భేదభావం పెడుతున్నాడు అనుకుంటారు చాలామంది. ఎందుకు భేదభావం పెడతాడు అంటే ఈశ్వరుడు యొక్క భేదభావం కాదు ఇది, కానీ ఇది మన యొక్క కోరిక, కామన, వాసన ఇవి పెరిగిపోయిన కారణం వల్ల స్వయం ఈశ్వరుణ్ణే వెతుకుతూ ఉండలేకపోతూ ఉన్నాం. అంటే ఏంటి, కోరికల కోసం, వాసనల కోసం ఎంపర్లాడుతూ ఉంటే ఈశ్వరుని ఎందుకు వెతకంత, ఎలా వెతుకుతారు మనిషి? అందుకని తెలుసుకోలేకపోతున్నారు. మనము ఆలోచన చేస్తూ ఉన్నాం, ఈశ్వరుడు తప్పకుండా ఉన్నాడు అనేటువంటి మస్తులో జీవితాన్ని గడపండి. ఈశ్వరుడు ఉన్నాడు, పరమాత్మ అంశ నేను, ఆయన నన్ను ఎన్నుకున్నాడు, నా ద్వారా చేయిస్తూ ఉన్నాడు అనుకోండి. మనము తన యొక్క ఫాస్ట్ మరి ఫస్ట్ క్లాస్ పరి ఆనందం ఆత్మలం, ఫస్ట్ క్లాస్ ఆత్మలం. ఈశ్వరుడు తప్పకుండా మన్ని ఎంచుకుంటాడు. అయితే అసలు ఆయనకేం అవసరం మన్ని ఎంచుకోవాల్సిన అవసరం? ఎందుకంటే ఎవరి పిల్లలు వాళ్ళ తల్లిదండ్రులు పని చేసి పెడతారు కదా. మనం ఎవరి పిల్లలం? ఈశ్వరుడు పిల్లలం. ఈశ్వరుడికి పనేంటి? విశ్వాన్ని ఉద్ధరించడం కోసం భూమి మీదకి వచ్చాడు. మరి ఆ పని ఆయనతో పాటు ఆయన పిల్లలు చేస్తారు. ఆయన లక్ష్యాన్ని ఛేదించేది ఈశ్వరుడు పిల్లలే. కాబట్టి ఇది ఆత్మ అనే కానీ వాణి కాదు, బుద్ధి కాదు. అధ్యయనంతో ప్రాప్తి పొందలేరు ఆత్మను. కేవలం కేవలం ఈశ్వరుడు స్వయం ఎన్నుకుంటేనే వాళ్ళని కలుసుకుంటాడు, వాళ్ళకే లభిస్తాడు. ఈశ్వరుడు దాగి ఉన్నాడు. అందుకే ఈశ్వరుడు కేవలం కేవలం ఆత్మ శుద్ధ వ్యక్తి అనుభవం కలిగిన వాళ్ళకే లభిస్తాడు. జ్ఞానము, అహంకారము, తర్కము తోటి కేవలం అంతర్శాంతి మాత్రమే లభిస్తుంది. భక్తితోటి చాలా మహత్వపూర్ణమైన విషయం ఇది మీకు అర్థం కావాలి. మహత్వపూర్ణమైన విషయం, ఈశ్వరుడు దాగి ఉన్నాడు. కేవలం ఆత్మ శుద్ధ వ్యక్తిగా దాక్కుని ఉన్నాడు. అనుభవం చేసుకోండి, చూడండి. జ్ఞానము, అహంకారము, తర్కము లేకుండా కేవలం శాంతి స్థితిలో ఉంటూ ఉంటే భక్తితోటి లభించవచ్చు, జ్ఞానంతో లభించవచ్చు అని మన వేదాలు కూడా చెప్తున్నాయి. పురాణాల యొక్క దృష్టికోణంతో ఇక్కడ ఇంకొంచెం వివరంగా మనము నెక్స్ట్ ఆడియోలో అనంత్ గారు ఏం చెప్తూ ఉంటారో వీడియో ద్వారా తెలుసుకుందాము తెలుగులో. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హే, మహాశాంతి హే, మహాశాంతి హే. Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మీరు గంట సింబల్ని ప్రెస్ చేస్తే నెక్స్ట్ మేము అప్లోడ్ చేసేటువంటి వీడియోలు మీరు నోటిఫికేషన్ రూపంలో పొందవచ్చు. మీకు ఈ టాపిక్ నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ పెట్టండి. ఎంతోమంది ఈశ్వరుడు గురించి మరి పరిశోధన చేసేవాళ్ళు ఉన్నారు, ఈశ్వరుడు లేడు అనే నాస్తికులు ఉంటారు. మీ సంబంధ సంపర్కంలో వాళ్ళకి షేర్ చేయండి, అంటే సేవ చేయండి అని అర్థం. ఎంత సేవ చేస్తే మీకు అంత ప్రాప్తి అనేది లభిస్తుంది. అచ్చా, పరం శాంతి, ధన్యవాదాలు, నమస్తే.